ఈరోజు అంబర్పేట్ ఓటింగ్ పోలింగ్ స్టేషన్లో నా వైఫ్ తర్వాత నేను ఇప్పుడే ఓట్ కాస్ట్ చేసి బయటికి వచ్చాము. మన కంట్రీకి ఇది ఒక పెద్ద గర్వ కారణం. Elections after elections getting conducted peacefully. ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ తర్వాత అందరి డిపార్ట్మెంట్కి ఒక పెద్ద ఛాలెంజింగ్ టాస్క్ ఉన్నది. ఇప్పుడే నేను అందరు పోలింగ్ ఆఫీసర్స్కి కూడా హార్టీ కంగ్రాచులేషన్ చెప్పాము. లాస్ట్ వన్ మంత్ నుంచి చాలా కష్టపడి ఒక మంచి టీం వర్క్కి డెమాన్స్ట్రేషన్ అందరూ ఇస్తున్నారు. ఇదే విధంగా మన పోలీస్ డిపార్ట్మెంట్లో Telangana police more than seventy thousand plus force, తర్వాత C R P F, other state police officers ఈ ఎలక్షన్ కోసం వచ్చారు. అందరికీ నేను thanks చెప్తున్నాను. అండ్ ఈ ఒక ఒకేజన్లో మీ ఛానల్ తరఫు నుంచి అందరు పబ్లిక్కి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు తప్పకుండా బయటికి రండి. Come to your nearest polling station and cast your vote. ఇది ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉంది. నేషన్ బిల్డింగ్, స్టేట్ బిల్డింగ్లో మీ రెస్పాన్సిబిలిటీ చాలా ఇంపార్టెంట్ ఉంది. Thank you.